ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినిపించెదను, నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచెదను. దేవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థన ఆలకించుము. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు మా వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రతిదినము మమ్ములను కనికరించి కాపాడుతూ పోషించి సంరక్షిస్తున్నావు. మరొక నూతన దినాన్ని దయాకిరీటముగా ప్రసాదించావు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము ప్రభువా? మీరు మమ్ములను కనికరించి సజీవు లెక్కలో ఉంచి విశ్రాంతిని, బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చి ఉదయమునే ప్రార్థించడానికి, ఆరాధించడానికి ఇచ్చినటువంటి దినమునకై మీకు వందనాలు. నీతో ప్రారంభింపబడుతున్న ఈ దినం దీవెనకరం, మాకెంతో ఆశీర్వాదకరము, నీకు మహిమకరము దేవా. దేవా, చదువుకొని ఉద్యోగముల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని కుటుంబ పోషణ కొరకు ప్రతి ఒక్కరికి ఉద్యోగం ప్రాధాన్యము కనుక వారికి ప్రయత్నములను సఫలీకృతము చేసి మంచి ఉద్యోగమును నీ చిత్తములో అనుగ్రహించి ఆర్థిక పరిస్థితుల నుంచి విముక్తి కలిగించమని ప్రార్థిస్తున్నాము దేవా. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని జ్ఞాపకము చేసుకోనండి, నీ గుప్పిలి విప్పి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను. నానా విధాల అవసరతలో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో ప్రతి అవసరతను తీర్చమని ప్రార్థిస్తున్నాము. స్వస్థపరచు యెహోవా నేనే, నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత విడుదల కలుగుతున్నది. నీవే పరమ వైద్యుడవు గనుక ఎవరైతే నానా రకాల రోగాలతో కిడ్నీ, ఊపిరితిత్తులు, heart problems, liver problems, cancer, B P, sugar, కాలేయ ప్రాబ్లమ్స్, నరాల బలహీనత, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఎముకల సమస్యలతో బాధపడుతూ లేవలేక మంచాన పడి హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేతురు అత్తను చేయి పట్టి లేపిన విధముగా, పక్షవాత రోగిని నడువు చేసిన విధముగా నీ మాటలతో నీ వాక్కును పంపి స్వస్థపరచమని వేడుకుంటున్నాము తండ్రి. వికలాంగులను, శరీరంలోని అవయవాలు లోపించి వారి పనులను సక్రమంగా చేసుకోలేని వారిని జ్ఞాపకము చేసుకొని కుంటి వారికి కాళ్ళునిచ్చావు, గుడ్డి వారికి చూపుని, చెవిటి వారికి వినికిడిని ఇచ్చిన దేవుడు నీవే గనుక నీకు సమస్తము సాధ్యమే. నీ బాహుబలముతో వారిలో ఉన్న ప్రతి లోటును సరిచేయమని విజ్ఞాపన చేస్తున్నాము ప్రభువా. రైతులు దేశానికి వెన్నెముక లాంటి వారు. వారే ప్రతి ఒక్కరికి ఆహారమును సమకూర్చుతున్నారు కనుక వారిని జ్ఞాపకము చేసుకొని వారి పైరులకు తెగులు లేకుండా వారి పంటలు సమృద్ధిగా పండులాగున, పండిన పంటకు గిట్టుబాటు ధర వచ్చులాగున, వారి చేతి కష్టము వృధా కాకుండా ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడులాగున దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభువా. యేసయ్య మధుర నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.